మన హృదయాలను శుద్ధి చేసే పవిత్ర కాలం ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో ఆండాళమ్మ పాడిన తిరుప్పావై పాశురాలు మనకు కేవలం భక్తిని మాత్రమే కాదు, మన జీవితం ఎలా ఉండాలో కూడా చెప్తాయి. ఈ వీడియోలో తిరుప్పావై తొమ్మిది పది పాసురాలు తమిళ పద్యాల భావాన్ని తెలుగులో సులభంగా విందాం. తొమ్మిదవ పాసురంలో ఆండాళమ్మ మనకు ఒక సత్యాన్ని చెప్తుంది. విలువైన రత్నాలతో కట్టిన మేడల్లో అన్ని చోట్ల దీపాలు వెలుగుతున్నాయి. పవిత్రమైన పుష్పాలు సమర్పించి భక్తులు నమస్కారం చేస్తున్నారు. వామన అవతారుడైన భగవంతుని నామాన్ని వేదముల ద్వారా స్మరిస్తున్నారు. ఎర్రని కళ్లతో చిరునవ్వు చిందించే ఆయన పవిత్ర పాదాలను ధ్యానిస్తున్నారు. ఆయనే మనకు రక్షకుడు, మన ప్రాణాలకు ప్రాణమైన తల్లిలాంటి వాడు. మనము ఆయన పిల్లలమే కదా, అన్నీ మనకే కదా. అలా ఉండగా కామభావాలు, అహంకారాలు మనలో ఎందుకు? లేవమ్మా, మన వ్రతానికి రా అని చెప్తుంది. భగవంతుడు మనకు రక్షకుడైతే, మనమంతా ఆయన పిల్లలమైతే మనలో ఇంకా అహంకారం ఎందుకు? అదే ప్రశ్నతో ఆండాళమ్మ పదవ పాసురంలోకి అడుగుపెడుతుంది. భక్తి తెలిసిన వారు కూడా ఎందుకు ఇంకా నిద్రపోతున్నారు అని. ఎన్నో పుణ్యాలు చేసి స్వర్గానికి అర్హులైన అమ్మాయి, అన్నిటినీ మార్చగల శక్తివంతుడైన భగవంతుణ్ణి ఆశ్రయించిన దానివి అయినా మాట కూడా పలకకుండా, తలుపు తీయకుండా ఉన్నావా? తులసిమాల ధరించిన శ్రీనారాయణుడే మన ఆశ్రయం. ఆయన పవిత్ర పాదాలే మన లక్ష్యం, మన ఫలితం. పాల సముద్రంలో శయనించిన ఎర్రని కళ్ళున్న నల్ల మేఘం లాంటివాడు, లోకంలోని అంధకారాన్ని తొలగించేందుకు కరుణతో దిగివచ్చినవాడు. లేవమ్మా, మన వ్రతానికి రా అని పిలుస్తుంది. తొమ్మిది పది పాసురాల ద్వారా ఆండాళమ్మ మనకు చెప్పింది ఒక్కటే, భక్తి మాటల్లో కాదు, ఆచరణలో ఉండాలి. ఈ ధనుర్మాసంలో మనము ఆ గోపికలతో కలిసి భగవంతుని పాదాల దగ్గరకు చేరుదాం. ఈ భక్తి వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మరింత మందికి షేర్ చేయండి.